మొదటిది దేవుని చేతిలో దండం, దేవుని చేతిలో దండం. ఆయన వాడినప్పుడు అది చెడుతనమును పారద్రోలలేదని ఎరిగి ఆ దండమును అంగీకరిద్దాం, ఆయన కోపాగ్నిని సహిద్దాం. మీకా ఏడు ఏడు ఎనిమిది ప్రకారంగా. తద్వారా మనం ఒక దినాన్న పరిశుద్ధపరచబడతాం. రెండవ, దేవుని చేతిలో కత్తెర మన జీవితంలో పనికిరాని తీగలు కత్తిరించి వేయబడినట్లుగా, తద్వారా మనం విస్తారంగా ఫలించినట్లుగా ఆయన ఆయనను అనుమతిద్దాం, తద్వారా విస్తారంగా ఫలిద్దాం. మూడవది దేవుని చేతిలో త్రాసు. చదవండి అన్నమాట, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై ఆరో వచనం ఇరవై ఐదు నుంచి. ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి, Daniel chapter five verse twenty five onwards, లెక్క చూచి దాన్ని ముగించెను. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. దేవుని చేతిలో ఏముందంటే ఇప్పుడు చెప్పండి, మూడవది త్రాసు ఉంది, తక్కడ ఉంది. ఈ రోజుల్లో ఈ ఎలక్ట్రానిక్ వెయిట్ మిషన్లు వచ్చేవి కనబట్టలేదేమో కానీ ఆ తక్కడ ఒకసారి పట్టుకుంటే ఆ మధ్యలో బ్యాలెన్స్ నీడిల్ ఉంటుంది ఒకటి. ఆ బ్యాలెన్స్ నీడిల్ ఒక ముళ్ళు కనబడుతుంది, ఆ ముళ్ళు మీద ఉంటుంది మొత్తం ప్రాణం అంతా. ఏమండి, ఆ ముళ్ళు మీద ఉంటుంది. అమ్మేవాడికేమో ఇటు పడాలనుకుంటాడు, కొనేవాడేమో అటే ఉండాలనుకుంటాడు, అంతేనా? కానీ అది కరెక్ట్గా కనుక నిలబడితే సంతోషం. God wants to weigh us. ఆయన మనలను తూచాలని కోరినప్పుడు, ఇప్పుడు చెప్పండి, ఒక పక్క ఆ తక్కెళ్ళు ఏం పెడతాడు? సరే మీరే చెప్పండి, చూస్తాను. ఆ తక్కెళ్ళలో ఒక ప్రక్క ఏముంటుంది, రెండో ప్రక్క ఏముంటాయి? గట్టి గట్టిగా చెప్పాలి. ఈ తక్కెళ్ళు కాదు, దేవుని తక్కెళ్ళు చెప్పండి. ఈ తక్కెళ్ళలో రాళ్ళు ఉంటాయి, రాళ్ళకన్నీ కన్నాలు ఉంటాయి. పాపాలా? ఆ పాపాల అయిపోయింది. విశ్వాసి విశ్వాసి తక్కేడు ఇది. ఓ పక్క ఆ తక్కెడలో మన క్రియలు ఉంటాయి, మన క్రియలు. మరి మరొక ప్రక్కది ఏముంటాయి? ఏదో ఒకటి చెప్పండి, ఒప్పో తప్పో తర్వాత సంగతి చూసుకుందాం, ఏదో ఒకటి పలకాలంతే. నేను ప్రభువుని అడిగిన, ప్రభు ఆ తక్కెళ్ళలో ఒక పక్క నా క్రియలన్నీ ఉంటాయి, మరి మరొక ప్రక్క ఏముంటాయంటే, మరొక ప్రక్క నేను నీకు ఇచ్చిన కృప పెడతా, నేను నీకు ఇచ్చిన ప్రేమ పెడతా, నేను నీ మీద చూపించిన కనికరాలు పెడతా, నేను నీకు ఇచ్చిన వరములు పెడతా, దానికి తగినట్టుగా నీ క్రియలు ఉన్నాయో లేదో చూస్తా. కృప చూపించానే, ఆ కృపకు తగినట్టుగా క్రియ ఉందా?
నేను నీకు ప్రేమ చూపించని, ఆ ప్రేమకు తగినట్టుగా క్రియ ఉందా? నేను నీ విషయంలో విశ్వాస్యత, నా నమ్మకత్వం కనపరిచానే, దానికి తగినట్టుగా క్రియ ఉందా, జీవితం ఉందా? కనుక కృపేమో విస్తారము, నీ క్రియ చూస్తే దానికి తగినట్టుగా లేదు. ఆయన చూపిన ప్రేమము చాలా బరువైనది, నీ క్రియ చూస్తే దానికి తగినట్టుగా లేదు. ఆయన చూపించిన నమ్మకత్వం చాలా అధికం, దానికి నీవు చూపించిన కృతజ్ఞత ఆరాధన చాలా తక్కువ. కాబట్టి ఆయన నీకు అనుగ్రహించిన ప్రేమ, కృప, కనికర, వరములు, ఈవులు, ప్రత్యక్షతలు ఇవన్నీ ఒక ప్రక్కన పెట్టి దానికి తగిన క్రియా జీవితం ఎక్కుందా అని చూస్తే ఇప్పుడు చెప్పండి, తేలిపోదుమా, సరితూగుదుమా? ఆయన నీకు ఇచ్చిన వరము, ఆయన నీకు ఇచ్చిన ప్రత్యక్షత, ఆయన నీకు ఇచ్చిన ఈవులు, ఆయన నీపై చూపిన కృప, ఆయన నీపై చూపిన ప్రేమ, ఇవన్నీ ఒక పక్క పెట్టి దానికి సరిపోయినంత క్రియ జీవితం నీలో ఉందా, సాక్ష్యం నీలో ఉందా అని చూస్తే ఆ త్రాసులో తూర్చుగా ఏమగుదుము? ప్రభు మన కృప దయచేయనుగాక. పాత నిబంధన గ్రంథపు కాలములో ఉన్న ప్రజల కంటే మనం విస్తారమైన కృప పొందాం. పాత నిబంధన కాలములలో ప్రతిదండనలు శీఘ్రంగా అనుగ్రహించిన దేవుడు క్రొత్త నిబంధన కాలములో దీర్ఘశాంతం కలిగి ఉన్నారు. క్రొత్త నిబంధన కాలపు విశ్వాసులకు ఆయన ఇచ్చినటువంటి కృపలు ఎక్కువ. ప్రభుచితమైతే దాని గురించి మనకు ధ్యానం చూద్దాం. పాత నిబంధన కాలపు విశ్వాసుల కంటే క్రొత్త నిబంధన కాలపు విశ్వాసులంగా పొందిన శ్రేష్టతలు ఏంటి? చాలా అధికం. వారితో అప్పుడప్పుడు దేవుడు దిగి వచ్చి వెళ్ళిపోయేవాడు. ఈరోజు మనతో దేవుడు మనలో నివసించుచున్నాడు. ఆత్మ, పరిశుద్ధాత్మ అప్పుడప్పుడు ఒక్కొక్కరి మీదకి వచ్చి వెళ్ళిపోతుండేది. అది ఆత్మవశుడై ఉండగా ఆత్మవశుడై ఉండగా అని రాబడేది. ఈరోజు క్రొత్త నిబంధన కాలంలో నా ఆత్మ మీలో నివసించుచున్నది కనుక అని అన్నాడు. పాత నిబంధన కాలంలో అక్కడక్కడ ఆలయాలు కనబడ్డాయి. ఈరోజు క్రొత్త నిబంధన కాలంలో నీవే నా ఆలయం అని నీకు తెలియదా అని అన్నాడు. పాత నిబంధన కాలంలో ఆ నిబంధన కొట్టివేయబడి నిబంధన, క్రొత్త నిబంధన కాలంలో ఎన్నడూ కొట్టి వేయబడని నిబంధన ఆయన మనకు అనుగ్రహించాడు. పాత నిబంధన కాలంలో పంటికి పన్ను, కంటికి కన్ను. అయితే క్రొత్త నిబంధన కాలంలో దీర్ఘశాంతం. కాబట్టి ఇలా చూస్తూ పోతే ఇంక అనేకం. ఇట్టి కృపలు నీకు ఇచ్చిన తర్వాత దానికి తగిన జీవితం గురించి ఆయన తక్కిళ్ళలో పెడితే ఇప్పుడు చెప్పండి, ఆయన ఇచ్చినటువంటి కృపలు ఏంటి, మన జీవితం యొక్క బరువు ఏంటి?
పొన్నమ్మ చక్క నిద్రపోతుంది, సుశీలమ్మ నిద్రపోతుంది, దొరసాన నిద్రపోతున్నారు. చక్క నిద్ర వచ్చేస్తుంది. ఎట్ట వస్తుంది ఇంత అరుస్తుంటే మీకు? నాకు అర్థం కాదు ఎలా వస్తుందో. ఏదైనా ముఖం కడుక్కుంటుండండి, లేకపోతే మధ్యలో లేచి నిలబడి తిరగండి. గమనిద్దాం, దేవుని చేతిలో దండం. Let us accept so that we may be pure. దేవుని చేతిలో కత్తెర, అనుమతిద్దాం ఫలించుటకు. దేవుని చేతిలో త్రాసు, జాగ్రత్త వహిద్దాం. లెక్క తూచు దేవుడున్నాడు. ఆయన త్రూచినప్పుడు ఆ బ్యాలెన్స్లో, in that weigh machine, on that balance machine, we must be very much diligent to have that value and weight, spiritual weight. According to the grace He has given, we must show our deeds. It must be, the grace and our deeds must be balanced. కాబట్టి త్రాసు. నాలుగవ దయచేసి రండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వచనమా? ఆయన చేతిలో, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి. ఇప్పుడు చెప్పండి, దేవుని చేతిలో ఏముంది? నాలుగవదిగా చేట ఉంది. ఇప్పుడు ఈ చేట ఏమి మనతో మాట్లాడుతుందంటే, నీవు గోధుమవా పొట్టువా? గోధుమ వలె ముదురు గింజ వలె నీవు ఉండువా, లేక గాలికి చెదరగొట్టబడు పొట్టు వలె ఉందువా? ఎవరిని పోల్చాడు గాలికి చెదరగొట్టబడే పొట్టులో? ఎన్న ఎక్కడ కీర్తన చదవమ్మా, తీసి చదవండి, గట్టిగా చదవండి. భక్తిహీనులు దేనితో పోల్చబడ్డారంటే గాలికి చెదరగొట్టబడు పొట్టుతో. కనుక మన ఆత్మీయత కలిగి ఉంటే లేకపోతే భక్తి, మన భక్తి విషయమైన పరీక్ష ఇది. చదవమ్మా. దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టబడు పొట్టు వలె ఉందురు. అక్కడ గమనించారా? ఆరో వచనం, నీతిమంతులు దుష్టులు. ఈరోజు మంచి గోధుమలుగా మనం ఉండాలంటే ఆ మన భక్తి నాణ్యమైన శ్రేష్టమైన భక్తిగా ఉండాలి. ఈ భక్తి కేవలం గాలికి కొట్టబడేటువంటి పొట్టుగా ఉంటే ఆయన చేట ఆయన చేతిలో ఉంది. అంత్య దినాన తీర్పులో నిలబడినప్పుడు మన భక్తి నిలబడే భక్తా లేక కొట్టుకుని పోబడేదా? మన భక్తి ఏ భక్తి అది? ఒక మాట హోషే గ్రంథంలో కూడా రాయబడుతుంది. వారి భక్తి ఎలాగుందంటే సూర్యుడు ఉదయించగానే ఎగిరిపోయే మంచు వలె ఉంది అని రాబడింది. సూర్యుడు ఉదయించగానే ఎగిరిపోయే మంచు. కనుక భక్తి అనేది నిలబడేటువంటిది. Our spirituality must abide and it must stand forever.
ఆయన చేతిలో ఉన్న చేటతో ఆయన మనల్ని తూర్పారు పెట్టినప్పుడు గమనించండి, తూర్పారు పట్టే సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ ఈ రోజుల్లో కనబడట్లేదేమో మనకు కదా ఇవన్నీ. పొలంలో కళ్ళములో నుంచొని, ఒక ఎత్తైన స్థలంలో నుంచొని ఆ గోధుమలు పంట అంతా కూడా నూర్చిన తర్వాత దాన్ని చేటతో తీసుకొని ఇలా పైకెత్తి నెమ్మదిగా వదులుతూ ఉంటే ఆ వచ్చే గాలికి ఏమైతే చెప్పండి, గోధుమలన్నీ కుప్పలు ఇక్కడే పడతాయి. ఆ పొట్టు అంతా కూడా పొలం పనులు చేసే వాళ్ళు ఉన్నారు కదా, మీకు తెలుస్తుంది బాగా. ఆ పొట్టు అంతా వెళ్ళి ఎక్కడో పడుతుంది. ఈరోజు అప్పుడప్పుడు మన జీవితాలను దేవుడు పరీక్షించేందుకు గాలి వీచినట్లుగా చేస్తాడు. అది బలమైన గాలిగా ఆయనే మన జీవితాల మీద తీసుకొస్తాడు. ఎందుకు అనంటే నీవు భక్తి గల గోధుమవా లేక గాలికి కొట్టబడే పొట్టువా? ఈ బలమైన శ్రమ అనే గాలి వీచినప్పుడు నువ్వు నిలబడే క్రైస్తవునివా? నీ భక్తికి బరువుందా? నీ భక్తి యథార్థమైనదేనా? లేక అది పరిస్థితులకు కొట్టుకొని పోయి లోకములోనికి పోయేటువంటి నిరర్ధకమైనటువంటిది, విలువ బరువు లేనటువంటిదా? గమనించాలి. అంత్య దినాలు ఉన్నాం, దినాలు మారుతున్నాయి. మనకు యాంటీ కన్వర్షన్ బిల్ రాదు అని అనుకోవడానికి ఏమి పెద్ద అవకాశం ఏమీ లేదు. మత మార్పిడి చట్టం అనేది మన మధ్యకు రాదు అని చెప్పడానికి అవకాశం ఏమీ లేదు. అనేకమైన పరిస్థితులు అనుకూలంగానే కనబడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య మన భక్తి నిలిచి ఉండేదే కాదా? ఇప్పుడు ఆ గోధుమల గురించి ఏమని మాట్లాడుతాడంటే, అవన్నీ నా కొట్టులోనికి చేర్చండి అంటాడు. ఈ పొట్టంతా కూడా నిత్యాగ్ని నరకములో కాల్చివేయబడుతుంది. ఈరోజు అందరూ క్రైస్తవులు అయినప్పటికీ, అందరూ రక్షించబడ్డాము, బాప్తిసం తీసుకున్నాము, ప్రభువుల భాగం తీసుకున్నాము అనుకున్నప్పటికీ, అని ప్రకటించినప్పటికీ ఒక సమయం ఉంటుంది, ఆయన తూర్పారు పట్టే సమయం ఉంటుంది. తేలిపోదుమా, ఎగిరిపోదుమా, లేక నిలిచి ఉందుమా? పెద్ద గాలి యోబు మీదకి విసిరింపజేశాడు. కానీ యోబు చెక్కు చెదరకుండా అక్కడే ఉన్నాడు. గాలికి ఎగురుగొట్ట బడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో వెనుకంజ వేసిన తత్వం, backsliding, are driven away by the winds is not the real spirituality. We must be like the wheat, as the grain which will stand to that wind, not as that uh, rubbish things which go away from the wind. వ్యర్థమైన పొట్టు వలె కాదు కానీ నిలిచుండే గోధుమగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఇక మిగతా సంగతులు మీరు ఇంకా ఆలోచించండి. ప్రభు, నా జీవితంలో నీవు పరీక్షించే గాలులు వీప వేసి వీచేటట్లుగా చేస్తున్నప్పుడు నా భక్తి జీవితం నిలిచుండేదిగా చేయమని ప్రభువుని అడుగుదాం. చివరిగా మరొక మాట చదువుదాం రండి. దేవుని చేతిలో జెకర్యా గ్రంథం మాట ఎక్కడుంది? జెకర్యా గ్రంథము ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ వచనం అండి. ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనం, ఏడవ వచనం ఎనిమిదవ వచనం, రెండు వచనాలు చదువుదామా? ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయం, Book of Amos chapter seven verse seven and eight. మరియు యెహోవా తాను మట్టపు గుండు చేత పట్టుకొని, మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనపరిచెను. యెహోవా ఏమన్నాడు? ఆమోసు, నీకు కనబడుచున్నది ఏమని నన్ను అడగగా, నాకు మట్టపు గుండు కనబడుచున్నదని నేనంటిని. అప్పుడు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా జనులకు ఇశ్రాయేలుల మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనిక వారిని దాటిపోను. ఎంతమందికి తెలుసు మట్టపు గుండు, plumb line which a mason will use while he build that wall? గోడ కట్టేటప్పుడు మేస్త్రి వాడే మట్టపు గుండు తెలుసా మీకు? అదే గుండు అనుకుంటున్నారు, మినప గుండు, ఆ గుండు తెలుసు. కానీ ఒక బరువైనటువంటి ఇంత గుండుకి తాడు కట్టి రెండు ఇటుకలు పెట్టగానే ఇలా పెట్టి చూస్తాడుగా. చూసాం కానీ ఎందుకు వాడతారు మనకు తెలియదు, అంత లాజ్ మనకి ఎందుకని కదా. ఎందుకు అని అంటే అది తిన్నగా ఉందా లేదు ఒక ప్రక్కకు వాలిపోయిందా, ఒక రాయి బయటికి ఒక రాయి బయ లోపలికి ఉందా, లేక అన్ని సమాంతరంగా ఉన్నాయా? ఆ గుండె పెట్టినప్పుడు ఆ పైన పెట్టబడిన రాయి, దా కింద ఉన్న రాయిలు అన్నీ కూడా ఈ ఈవెన్గా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని అతను అర్థమవుతుంది. ఆ గోడ వాలిపోయిందో లేదో కూడా అర్థమవుతుంది మట్టపు గుండు పెట్టినప్పుడు. దేవుని చేతిలో ఉందంట. ఈరోజు నీ నా జీవితం మీదకి దేవుడు తన వాక్యము అనే మట్టపు గుండు పెట్టి చూస్తే మన జీవితం అంతా ఎలా కనబడాలా? ఏ వంకరతనము లేనిదిగా కనబడాలి, తిన్నదిగా కనబడాలి, సరైనదిగా కనబడాలి. దేవుని వాక్యము చేత తూచినప్పుడు మన క్రియలు, మన తలంపులు, మన ప్రవర్తన, మన సాక్ష్యము, మన అంతరంగము, మన బహిరంగము, మన సంఘ జీవితము, మన కుటుంబ జీవితము, మన రహస్య జీవితము, ఇవన్నీ కూడా వాక్యానికి సరిగ్గా సమంగా సమంగా తేలాలి. వాక్యానికి ఎక్కువ కాకూడదు, వాక్యానికి తక్కువ కాకూడదు. అవన్నీ కూడా వాక్యం అనేటువంటి నీతి అనేది మట్టపు గుండు పెట్టి అని చూసినప్పుడు అవన్నీ దేవుని నీతికి సరిపోయినదిగా కనబడాలి. చదవండి యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం. నేను పరిగెత్తట్లా, నా రైలు పరిగెడుతుంది, అది నా బాధ. ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం
న్యాయం కొలబోలుగాను
చదవమ్మా.
నేను న్యాయము కొలనూలుగాను నీతి మట్టపు గుండుగాను. చాలండి. కాబట్టి మన జీవితంలో దేవుడు తన నీతిని మట్టపు గుండుగా పెట్టి మన జీవితం చూస్తే అన్ని ఆ నీతికి సరిపోయినట్టుగా కనబడాలి. ఒక మాట, బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసానికి యేసుప్రభు వచ్చినప్పుడు, నేనా నీకు బాప్తిసం ఇయ్యడమా అని అడిగితే యేసుప్రభు వారు ఏమన్నారు? నీతి యావత్తు ఇలాగూ జరగ. ఇది నీతి. నేను నీ చేతుల కింద ఉండడం, నేను నీ అధికారం కిందకి రావటం, నేను నీ చేత బాప్తిజం పొందడం, ఇది దేవుడు నియమించిన నీతి. Let the righteous be fulfilled as it is. When God will use the plumb line, which is his righteousness, our whole life must be very very straight enough without any shortage or any extra baggage. It must be very even. దేవుని నీతి మనల్ని కొలిచినప్పుడు ప్రియులారా, దేవుడు మన కృప అనుగ్రహించును గాక. మళ్ళీ చెప్పండి, మొదటిది ఏంటి? దేవుని చేతిలో పనిముట్టు దండం. అది ప్రేమతోనే వాడుతాడు. తొందరపడద్దు, కృంగిపోవద్దు. మనం చెడుతనం తొలగించాలని దేవుడు వాడుతాడు. ఆయన నీతిని మరలా మనము చూస్తాం. ఆయన కోపాగ్ని సహిస్తే చెడుతనం అంతా తొలగిపోతుంది, పరిహరించబడతాం, ప్రక్షాళన చేయబడతాం, నీతి నిలబడతాం. దేవుని చేతిలో దండము. రెండవది దేవుని చేతిలో కత్తెర. మన జీవితంలో ఏది మనం ఫలించడానికి ఆటంకంగా ఉన్నాయో ఆ పనికిరానివన్నీ కూడా తీసివేయబడాలి. నీ జీవితంలో నా సహోదరుడ సహోదరి, నీ జీవితం అభివృద్ధి పొందడానికి ఆటంకకరమైనవన్నీ కూడా తీసివేయబడాలి, అన్ని తీసివేయబడాలి. ఒక భక్తుడు చెప్పిన ఒక మాట నాకు చాలా హృదయానికి గుచ్చుకుంది. మోషే కాలుకున్న చెప్పులు తీసే అన్నాడు, నీకు పా పాదరక్షలు తీసివే అన్నాడు. అది ఏం చెప్తుంది ఏం చెప్తుంది అని ఆలోచిస్తే, ఇప్పటికే మోషే జీవితంలో తీసివేసుకునేవి చాలా ఉన్నాయి, ఇది కూడా తీసే. అంటే తీసివేసుకోవాల్సినవి, విడిచిపెట్టాల్సినవి ఏమున్నా కూడా అవి తీసివేయబడాలా, తొలగించబడాలా. Whatever the things we have to be removed to stand in the place of holy must be removed immediately. ఆయన పరిశుద్ధ స్థలంలో నిలబడి ఆయన ద్వారా పరిచర్య పొంది ఆయన ఆయన యొక్క సందేశం పొందకముందు మన జీవితంలో విడిచిపెట్టాల్సినవి, తొలగించాల్సినవి అన్నీ కూడా విడిచిపెట్టాల్సిందే. ఆ రెండవ దేవుని చేతిలో కత్తెర మనము ఫలించడానికి దేవుడు వాడినప్పుడు అనుమతిద్దాం, దేవునికి అప్పగించుకుందాం. మూడవది దేవుని చేతిలో త్రాసు. ఆయన ఇచ్చిన కృపలేంటి, దానికి తగిన క్రియలేమిటి.
తేలిపోతామా? మెనే మెనే టెకెలు ఫార్సిన్ గుర్తుపెట్టుకుందాం. లెక్క చూచాను, తక్కువ కనబడ్డావు, తీసేస్తున్నాను. నాలుగవది దేవుని చేతిలో చేట. మనము మన భక్తి ఎంతో విలువైనదిగా, బరువైనదిగా, నిలిచి ఉండేదిగా ఉండాలి. కానీ గాలికి కొట్టబడేటువంటి భక్తిహీనత మన జీవితంలోనే ఉండకూడదు. మన భక్తి సార్థకమైన, యోగ్యమైన భక్తి అయి ఉండాలి. కానీ భక్తిహీనత మన జీవితంలో ఉండకూడదు. హీనమైన భక్తి మన జీవితంలో ఉండకూడదు. ఐదవది దేవుని చేతిలో మట్టపు గుండు. ఆయన మన జీవితం అనే గోడ మీద ఆయన పెట్టినప్పుడు మన జీవితములు అన్నీ ఆయన నీతికి, ఆయన వాక్యానికి సరిసమానంగా సరితూగేదిగా, ఏ వంకరతనాలు లేనివిగా, ఏ ఎక్కువైనను తక్కువైనను లేనిదిగా ఆయన మట్టపు గుండు, ఆయన వాక్యం మన జీవితం మీద సాగలాగినప్పుడు అన్ని వాక్యానికి సరిపోయినవిగా ఉన్నట్లుగా, ఆ వాక్య ప్రమాణాలకు తగినట్లుగా ఉండినట్లుగా ప్రభు చేతికి అప్పగించుకుందాం. ప్రభువా, నీ చేతిలో ఆశీర్వాదాలే గమనించాను, కానీ నీ చేతిలో పనిముట్లకు నా జీవితాన్ని అప్పగించుకుంటున్నాను. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. యోగ్యంగా ప్రభువా, ఇంకా నీవు కత్తిరి వేయవలసి ఉన్నాయి, నేను అనుమతిస్తున్నాను, కత్తిరించు, తీసి పారవేయి. It may be painful, అది బాధ అనిపించవచ్చు, కానీ సహిస్తాను. దండం వాడాల్సిన పరిస్థితులు ఉన్నాయి ప్రభువా, నా చెడుతనం తొలగించు. ప్రభువా, నీ చేతిలో త్రాసు ఉంది, నేను పొందిన కృపలకు తగినంతగా నా క్రియలు జరిగించేందుకు సహాయం చేయి. నీ చేతిలో చేట ఉంది, శ్రమలు అనే గాలి వీచినప్పుడు నా భక్తి నిలిచి ఉండాలి. అది ఎగిరిపోయే హీనమైన భక్తిహీనత కాకూడదు, దుష్టత్వం కాకూడదు. ప్రభువా, నీ చేతిలో మట్టపు గుండుంది, నా జీవితం మీద పెట్టి సాగులాగినప్పుడు అన్ని నీ వాక్య ప్రమాణానికి కరెక్ట్గా సరిపోయినట్లుగా ఉండాలి.